ఏం పేరు నీ పేరు?
ఏమి నేనా
ఓ ఉండు, పైన కట్టాలి, ఇక్కడ పోయకూడదు. ఆడ చూడి, అట్లా లేదు, ఇట్లా పట్టుకో చెప్తా, ఒక నిమిషం పట్టుకో.
ఎట్లా ఎక్కడ ఎక్కడ పోయి చెప్పు చూడు, ఎట్లా పోయి చెప్పు చెప్పు చెప్పు.
ఆడు మా సార్ లైన్లో ఉన్నాడు. ఏం పేరు?
నా పేరా నారాయణ స్వామి.
ఎన్నేళ్ళ నుంచి పోస్తున్నావు?
యా ఈ పొద్దు వచ్చినా నేను సంతకో, యా ఈ పొద్దు వచ్చినా నేను సంతకో, ఈ పొద్దు వచ్చినా నేను సంతకో అంతేను.
వస్తున్నావు ఎప్పుడు? యా ఊరు?
ఈరోజే ముదుగుబ్బా.
యా ఊరు? ఇదెంత ఇది? ఇదెంత ఇది?
ఏమో ఎంత నాకేం తెలుసు, ఏమో నాకు ఓనామరు అంట.
ఇదెంత ఇది? ఐదు వందల యాభై రూపాయలు కట్టుకోవాలి నువ్వు నారాయణ స్వామి.
ఏంటికి కడతాను ఏంటికి కడతాను నాకేం తెలుసు సార్.
ఎందుకు పోసినావు? ఎందుకు పోసినావు? ఏడయ్యా పోసేది?
వీళ్ళంతా పోసినారు కదా వీళ్ళందరూ, వీళ్ళ వాళ్ళందరికీ అయిపోతారు మరి.
అందరికీ వేసినావు, అందరికీ వేస్తున్నాము, అందరికీ. పో ఆడొక టీం ఉంది, ఆడొక టీం ఉంది, పడుకో ఉండు సార్.
మాకేమి తెలుసు సార్ మాకు.
అవును సార్, ఈయన వారం వారం వచ్చి ఈడే పోస్తున్నాడు, వారం వారం ఈడే పోస్తున్నాడు సార్ ఈయన.
వారం ఈ రోజు వచ్చినాం మేము సార్. ఈరోజు స్వామి రామని ఈ పొద్దు వచ్చినాం.
గోడకి జింపుతున్నాడు, గోడకి జింపుతున్నాడు
పోడు వాడు ఏడు పక్కన పత్తాడా
సార్. పట్టుకో చెప్తా, మూడు వందల యాభై అంట కట్టి.
అదే సార్. నేను ఈ పొద్దు వచ్చినా సార్ నేను, మన పొద్దు వచ్చినా సార్ నేను, మన పొట్లు పట్టబా, ఓ పొట్లు పట్టి ఓ పొట్లు పట్టబా పట్టిస్తా మరి మూడు వందలు కాదు ఏంటికి వేపిస్తా.
అట్లా లేదది, ఆడ అట్లా లేదది, ఆడ ఆ గేట్ గేట్లో పోతే వెయ్యి కట్టుకోవాల. నాకు అవన్నీ వద్దులే, మూడు వందల యాభై. ఫోన్ నా ఫోన్, మీరేం పోసినారా ఫోన్ నా?
ఏ ఇవంతా ఇవంతా పోసినారు వీళ్ళందరికీ కట్టుకో సార్. మరి ఆయన మా వాళ్ళు ఉండరు రా, అడిగిరా రా ఈడున్నారా మరి.
అవన్నీ తెలుదు, ఆడ కడతాన్నాము. నాకు యా వాళ్ళు ఉన్నారు, నాకు అవన్నీ తెలుదు. నువ్వు నాలుగు వందలు కట్టిపో.
ఏం ఏంటికి కడతా సార్ నేను నాలుగు వందలు.
ఏంటి పోసినావు ఉచ్చలు?
ఏ సంత వీళ్ళ వీళ్ళందరూ పోసింది లేదా వీళ్ళందరూ వీళ్ళు మొత్తం చూడు ఎన్ని పోసినారు చూడు.
ఎవడు పోయమన్నా నీకే? ఎవరంతా? ఎవరంతా?
పోయేది దాగకూడదు లేకుండా.
పద్దెనిమిది నుంచి ఉండి ఈ డ్యూటీ మాది, మేము ఎవరికి వెళ్ళో ఏం కథ మేము వేసుకుంటాము.
నేను నేను ఇప్పుడు వచ్చినా సార్. నేను నేను ఆటి నుండి పొట్టాను కాబట్టి ఇప్పుడు ఇప్పుడు వచ్చినా నేను.
పద్దెనిమిది నుంచి వేరే షిఫ్ట్ వాళ్ళు ఏ చేసినారులే. నువ్వు ఎందుకు పోసినావు అంటే వారం వారం మీడే పోస్తున్నావా?
ఎందుకు పోయినామంటే ఇంక ఆడ పోయిస్తాను సార్ మరి. ఈ పొద్దు వచ్చినా నేను సంతకు, ఈ ఈ సంతకి ఈ పొద్దు వచ్చింది నేను.
ఇప్పుడు నువ్వు టోకెన్ తీసుకున్నావు అంటే ఇంకెప్పుడన్నా పోసుకో నువ్వు.
నేను నువ్వు అసలు నేను రాని రాలేదు సంతకి, ఈ పొద్దు వచ్చినా సార్ నేను.
ఓ మూడు వందల యాభై రూపాయలు కట్టి నువ్వు ఏడన్నా పోసుకో.
మూడు వందలు ఏంటి కడతా సార్ మూడు వందలు. వాళ్ళు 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 బయటకు వాళ్ళందరూ కూర్చున్నారు మరి. నేనేమన్నా దాంట్లో కూర్చున్నానా ఏమన్నా?
వాళ్ళు కట్టినారయ్యా, వాళ్ళు కట్టినారు. ఇద్దో ఇవన్నీ చూడే, ఇద్దో ఇద్దో ఇవన్నీ ఏంటి, ఇవన్నీ ఇవన్నీ ఇద్దో చదువు వస్తుంది, ఇవన్నీ ఏంటి ఇవన్నీ?
ఏంటి ఏంటి కడతారు సార్ వాళ్ళను? ఏ నేనే నేనే దీంతో దీంతో కట్టాను.
నువ్వు ఎందుకు అట్లా జుమ్మినావు? గోడకి ఎందుకు జుమ్మినావు?
గోడకి ఏంటికి నీకు కిందికి ఏడు ఏడు పోతాడు సార్.
ఏడ ఎందుకు జుమ్మినావు?
గోడకి ఏంటికి నీకు కిందికి ఏడు ఏడు పోతాడు సార్.
ఏడ పోసినావు?
ఏడ గోడకి ఎవరు నానబోసింది?
గోడ చూడు, గోడంతా నానిపినావు.
గోడకి నేను నానబోసిన సార్. గోడకు ఎవరు ఏడ నానబోసి వాన వచ్చింది నానపాను జమ్మను పడతారు.
గోడకంతా నానిపిండేది ఎవరు? వీటి నుంచి ఆడికి జుమ్ముతా జుమ్ముతున్నావు. ఏమోలే
ఏంటికి పోతా సార్ నేను నాలుగు వందలు.
ఏమోలే, నాలుగు వందల యాభై కట్టుకో.